హలో LIFE CC, ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు చుక్కలు చుక్కలు చూస్తున్నాం. ఎందుకంటే ఏరియా కట్టలో వీల్స్ బండి తగిలించుకొని ఇలా పోతున్నాం. పోతుంటే ఒక్క చేలో దిగిపోయింది బండి. అంటే వీల్స్ బండి కదా, మట్టి తోడి ఫుల్గా వీల్స్ నిండా అయ్యింది. ఒక్కొక్క వీల్కి వచ్చి ఒక్కొక్క ఎద్దుల బండి ట్రక్ అంటారు కదా, ఒక్కొక్క ఎద్దుల బండి అంత ఉంది. ట్రాక్టర్ ఆపకుండా మా మావాళ్ళు, మా అన్న ఏజెంట్ల అన్నలు, డ్రైవర్లు అందరూ పొడుస్తున్నాం. దాన్ని అయితే వేసుకొచ్చాం లాగడానికి. ఇది మట్టికి మంచిగా దిగిపోయింది. ట్రక్కు రాబరు దాంట్లో 35 కట్టలు ఉన్నాయి. దాంట్లో ముందు కట్టలు 35 కట్టలు, 35 కట్టలు ఒక్కొక్క కట్ట వచ్చి 50 కేజీలు ఉంటుంది. 50 కేజీలు కట్టల వల్ల ఎంతలో దిగిందో చూడండి. మా వాడు ఉన్న చోట ఉండకుండా దాన్ని ఎదరికి వెనక్కి ఎదరికి వెనక్కి వేసి, అన్న ఏం చేస్తున్నావురా, వీడియో తీస్తున్నావా, ఏంది ఏం చేసుకుంటావు అని అడుగుతుండు. అన్ని మటుకి ఎదరికి వెనక్కి వేసి అంత లోతు దించాడు. మేము దాంట్లో దిగుతుంటే ఇక్కడ లోతు వస్తుంది, అటు సైడ్ ఒక్కోసారి ఏమో నడుము లోతు వస్తుంది. అసలు అంత లోతు దిగింది. ట్రక్ అయితే వెనకాల మొత్తం రాబర్ అనుకుంది. ఇక చాలా వరకు మట్టి తీసాం, తీసి ఖాళీ చేసాం. మేము మటుకు వీడియో తీస్తున్నాం, వాళ్ళు ఏమో మట్టి తీస్తున్నాం. అట్లుంటుంది మాకు ముచ్చట. అట్లాగైతే ఒక వీలు ఖాళీ చేసాం, ఇంకొక వీలు కూడా ఖాళీ చేసి కడుతుంటే మా అంటే నేను రానైతే రానంటుంది. ఎందుకంటే వెనకాల ట్రక్కు మొత్తం నేలకాయ ఇంకేడ వస్తుంది. ఇక చూద్దామని దానికి కట్టాం ఇంకో బండి. కడుతుంటే అన్న అంటుండు, అసలు వస్తుందా నమ్మకం ఉందా అంటుండు. వస్తుందా లేదా అంటే జేసీబీ తెచ్చేసుకుందామని ముందు అనుకున్నాం. జేసీబీ రోడ్డు అంట వెళ్తే పిలుద్దాం, లేదంటే జేసీబీలో తీసుకొద్దాము అని చూస్తాం. నేనమ్మ ఎందుకు రాదు అంటాడు మా మామ. ఎందుకు రాదు అంటాడని అలాగే అనుకుంటూ అనుకుంటూ ఇంకా తప్పదు లాగిచ్చేసాం. ఎలాగోలా ట్రాక్టర్తో వచ్చేద్దులని ఇక మొదలెట్టాం.
నలగతాడు అది.
రా నువ్వు ఆపవా అంటుండు వీడియో. మనకేమో వీడియో కావాలి కదా పోస్ట్ చేయడానికి, అందుకనే మనం వీడియో స్టార్ట్ చేసాం. కట్టలు దించేస్తే ఎట్లుంటుందా అని మళ్ళీ ఆలోచించాం. కట్టలు దించకుండా వచ్చేస్తుందా అని ఇక కడుతుండు చూడండి.
ఆ సుట్టంతా చుట్టినా సరిపోద్ది.
మొన్న అటు వెళ్ళి ఇప్పుడు దానికి మాకు సరిపోక మామూలుగా కట్టలు కట్టడానికి పట్టా చుట్టూరు చుట్టడానికి తాడు తెచ్చిండు.
అడ్డమోపు చేయబాకు మాయా, అడ్డమోపు చేయబాక.
దాంతో ముళ్ళేస్తున్నాడు.
పైకి ఉంది కదా, లాగేటప్పుడు కింద దించండి కొంచెం.
దాంతో ముళ్ళేసి మరి టైట్ అయిద్దామో అని చూస్తున్నాం. చూడండి కడుతుండు.
ఒక పక్కేమో పొలాల్లో బాంబులు వేసి దొబ్బుతుంది, ఏం బెదరపోయింది అనేసి.
ఆగు.
ఎక్కలు గట్ట కట్టిండు, ఒక ఎత్తుకుంది చూడండి, వస్తుందేమో చూద్దాం. వద్దు వెనక్కి వెళ్తున్నాం, ఎందుకంటే రావట్లేదు. వెనక్కి వెళ్ళి తీసుకురావాలని ఆలోచిస్తుంది. అవును, మా పోరాటం మధ్యాహ్నం 12ంటికి స్టార్ట్ అయ్యి సాయంత్రం 5ంటికి అయిపోయింది. ఈ పోరాటంలో మేము చేసిన చేష్టలు, బాధలు, వింతలు చూశారు. వెనక్కి వెళ్ళి వచ్చినా సరే అది ఒక వరం చూస్తుంది. నేను రాను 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 అంటే నువ్వు రా రా రా. రెండింటి మధ్యలో మేము చూసాం. ఆ ట్రక్ ఏమో నీళ్ళ ఆగిపోయింది. ఆ ట్రక్ ఒక టన్ను బరువు, లోపల ఉన్న సరుకు ఒక టన్ను బరువు, ఆ వీల్స్లో ఉన్న మట్టి ఒక టన్ను బరువు. ఈ బరువులన్నీ వేసుకొని మా తల మీద వేసుకొని మేము మోయలేదు అసలు. వెనక్కేస్తుందా వెనక్కేస్తుంది, ఇంకేడకు పోతుంది వెనకమాల అది ట్రక్ అంత మోసుకుపోతే అని మేము అరుస్తున్నాం. ఇక తప్పదన్నా జేసీబీని పిలిచేయన్నా అని మేము అంటున్నాం. ట్రాక్టర్ రావట్లేదని అయినా ఇలా ఇలా కాకపోతే ఇంకో పక్క పట్టు కడదాం పట్టు అని తిప్పుతున్నారు చూడండి. దాన్ని ఒకటి తీసి ఈ పక్కకు తీసుకొస్తారు. ఎదరదానికి కుంట పడిపోయి అది ఇరుక్కుపోయేటట్టుంది.
సెల్ఫ్ తాళ్ళే.
మొత్తానికి సెల్ఫ్ ఆపేస్తున్నాడు. సెల్ఫ్ అంటే ఇంజిన్ స్టార్ట్ ట్రబుల్ చేస్తాను అన్నట్టు కారు ఆపేస్తాడు. కారు కనుక గబుక్కున ఆగి చూస్తాం, అలాగే ట్రాక్టర్ కూడా ఆగిపోయింది. గేర్లో వదిలి రివర్స్ ఇంకేమైనా వస్తుంది, రాదు, ఎన్నడూ. మా వాడికి ఎంత చెప్పాను, వస్తుంది వేరే చూసుకో, ఇటు తిప్పుతుంది చూడండి బండి, అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి అదే తిప్పులు. అది వచ్చింది లేదు పెట్టింది లేదు, అయినా అది రాదురా బాబు అంటే చూడండి అది కొంచెం తెగిద్ది.
ఆగు, టైర్ ఇరిగిపోతాయి.
ఆ రిమ్ కాదు దూరం దానికి టైర్కి పట్టిందంట. టైర్ పీకి వచ్చేది, కింగ్ పిన్ను టైరు మొత్తం పబ్బు కాడికి లాక్కొస్తుంది.
తీయన్నా, తీ తీయ. టాటర్ ఆపేసాడు, ఆపుతాకి అట్ట చేసాడులే.
అందుకని మళ్ళీ వేస్తున్నారు. మిషన్ వస్తుంది అనుకుని తీసేస్తున్నాడు చూడండి. బెల్ట్ కూడా తీసేస్తున్నాడు మిషన్ వస్తుందని. కానీ ఆ మిషన్ డాష్ కాదు, దాన్ని పైకి లాగడానికి 2 వేలు అడిగాడు.
వచ్చేద్దన్నా.
ఎలాగోలా ఎలాగోలా లాగుదాం అన్నట్టు కొట్టుకొని లాగాలని చూడండి ఏమంటే గట్టి కొట్టేస్తుంది ముందర గంటు కొట్టేసి లాగలేకపోతుంది. అయినా సరే ఎలాగోలా పట్టిద్దామని పట్టిస్తున్నాం. అయినా రావట్లేదు. లాగు మామ లాగు
గట్టే
మామ. ట్రక్లో సరుకు ఎట్లా దించేసి, ట్రక్లో సరుకు దించేసి బండి బండి వస్తున్నామంటే మా పరిస్థితి ఎలా ఉంది? ఆ రీతిలో బండి తీయలేకపోతున్నాం. తీసినాం అనుకో మళ్ళీ చూద్దాం, తీసినాం అనుకో మళ్ళీ చూద్దాం. ఎన్నిసార్లు తీసినా ఉట్టి దొబ్బుతూనే ఉంది. ఇది ఇంకా కాదని ఒక రొట్టు ఓపెన్ మీద కొట్టిద్దామని వెనక్కి పట్టుకోండి మామ.
తిరగదు, గట్టు ఎత్తు అయిపోయింది,
స్ట్రైట్ చేసి కొడతామంటే ఇటు తిన్నంగా వెళ్దామంటే సరిపోదు, ఇరిగిపోతుంది.
గట్టు ఎత్తు అయిపోయింది. అంతే తెగదు, అంతే తెగదు.
ఎదరేంటంటే పెద్ద గట్టు ఉంది, ఆ గట్టు వల్ల బండికి పట్టు సరిపోతుంది.
ఆ ఎత్తు ఎక్కుతులు ఎక్కడెక్కడ ఎక్కిద్ది అది?
అదే ఆ గట్టు లేకపోతే పట్టు గట్టిగా సరిపోయేది కరెక్ట్గా.
గట్టు
ఇప్పుడు పడతాను చూడండి. పట్టు పట్టు పట్టు
సపోర్ట్ అవ్వట్లా.
పట్టు. ఇక మన వల్ల కాదు, జేసీబీని తీసుకురామని కూర్చున్నాం. అయినా సరే వినాం కదా మనం, దూలనా డాష్ వెళ్ళాం కదా, పట్టించాం. పట్టించి ఇంకా ఒక బొక్క బొక్క చేసాం. ఇటు పక్క చేలో చేయడం వల్ల వచ్చినాక మనకి డబ్బులన్నీ అనుకో ఇక అట్లా కట్టి వచ్చాం జేసీబీ ఎత్తుకుని. వెళ్ళిపోతుంది. ఇంకా అన్నా బండి అంటే
ఏయ్!
పట్టిన
ఏయ్!
అది మరీ ఎంత లోతు వెళ్ళిపోయింది చూడండి. ఆ బండి పోయే స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఆ బండి రావట్లా, దగ్గరికి వెళ్తుంది. మామ అటు పొడుస్తాడు అనుకున్నా కానీ మామ పొడిచిండు. మామ మామ గట్టిగా వేస్తాం, ఏం చేస్తాం, అడ్డంకుర అయిపోయింది మన బండి. ఎంత గట్టి లాగి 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 ఫోటోలు తీసుకొని వేరే ఫోటో వేరే ఫోటో తీసుకొని అంటున్నారు.
ఏయ్! హైడ్రాలిక్ తగ్గి.
మట్టి తీద్దామని ట్రై చేస్తున్నాం. మళ్ళీ వెళ్తున్నాం అన్న మట్టి తీద్దామని. ప్లీజ్ అన్న మిషన్ ఎత్తురా అన్న అంటున్నాడు.
దాన్ని తీసే.
మా వాళ్ళు ఏంటంటే మళ్ళీ మధ్యలో కర్రపుల్ల వేసింది. దాన్ని కర్రపుల్ల వేస్తే అది పట్టుపడుతుంది కానీ బండి లెగుస్తుంది కానీ రావట్లేదు. సెల్ఫ్ ఆగిపోతుంది. చూడండి, పట్టుపడుతుంది, కర్రపుల్ల చూడండి రివర్స్ కర్రపుల్ల తిరిగి వస్తుంటే పట్టు కొంచెం లెగుతుంది.
అన్నా అది కూడా తీసే, ఇది దిగిపోద్ది.
ఇటుండ్రా బాబు అంటున్నాడు.
గుంటడిపోయింది, దిగిపోద్ది.
ఇటుంటే ఇటు ఎక్కడ ఆడతాం. సరే అని తెగిపోయి ఒక్కసారి తెగిపోయే ఇక వచ్చేది. మళ్ళీ కడతాం చూడండి,
ఆ ఊపులో లాగి.
మళ్ళీ కడతాడు, రేంజ్లో కడతాడు. కట్టుడు కూడా అట్లా ఎట్లా కడతాడు చూడండి.
ఆ లాగు.
ట్రక్ అని చెప్పి ట్రక్కు టైర్కి అడ్డు మట్టి తీస్తున్నాడు అన్న. మట్టి తీస్తే ఏమన్నా వీలుగా వస్తుందేమో అని చూస్తున్నాం. అన్న ఇక్కడ గట్టిగా ముళ్ళేసి కట్టేస్తున్నాడు. నెక్స్ట్ ఏం జరిగిద్ది చూడండి మీరే. ఇంత గట్టి కడతాడు అన్న. ఆ ట్రక్కు హైడ్రాలిక్ లేపి దించి
నువ్వు ఇటు వచ్చేయ్.
హైడ్రాలిక్ దించుతాం ఆగదు అంటాడు. అన్న అన్న ఎన్ని బాధలు వచ్చినాయి అన్న మనకి. ఇద్దరికి లోపల.
చూసామన్నమాట. ఏంటి పరిస్థితి అని అందరూ చూసేవాళ్ళు. చూడండి గుర్తుపట్టారు. నువ్వు మగడ్రా బుజ్జి అని గుర్తుపెట్టాడు. మళ్ళీ అన్న రెండు మూడోసారి వచ్చినట్టు ఇక చూసుకోండి. లాగింది లాగింది లాగింది, సరిపోతుంది. లాగింది, అది గట్టు వరకు వెళ్ళింది చూడండి. లాగింది, వేసింది, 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 వేసింది.
సైడ్ వెళ్ళు, సైడ్ వెళ్ళి.
రావట్లేరా? రాదు. వెనకాల పుల్లకడ ఇరిగిపోయింది జేసీబీ బండి. అక్కడి నుంచి రాదు, వదిలేసాడు. ట్రాక్టర్ పోయేది అడ్డు, ఆ అడ్డకు వచ్చినాయి బాగా.
అమ్మ వెనకాల అడ్డం ఉంది, అసలు చూడ్డు మనిషి.
షార్ట్ పక్క చేసాడు దీన్ని. మళ్ళా 11:30 అయింది. అక్కడి నుంచి ఇక గట్టి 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 అనుకుంటే అక్కడి నుంచి ఊపు సరిపోవట్లేదు. వీళ్ళేమో ఫుల్గా మొక్కు రాబోయే మొత్తం కింద ఆగిపోవడం వల్ల ఓ టైం ఇక్కడ కట్టలు ఇగోండి, ఇక్కడ పడదొబ్బాం. ఇక రావట్లేదని మళ్ళీ వెనక్కి ట్రై చేస్తున్నారు మా అన్నోళ్ళు. అన్నా వెనక్కి ట్రై చేసిన, ముందు ట్రై చేసిన, బండి సత్తా బండికి సరిపోవట్లేదు, పెద్ద బండి ఎత్తురా అన్నా అన్నాడు. ఆయన లాగుతాడు చూడు, చేసింది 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 వచ్చేది దొబ్బింది వచ్చేసింది కాదు. వెనక నుంచి కదులుతుంది. ముందుకేసి వెనక్కి వేసి మళ్ళీ ఆ ప్లేస్లో కూర్చోబెట్టాం. అదిరా మనం మగ మన వల్ల కాదు. వస్తుంది చూడు, రాజా రాజా మనసైన అన్నిలా రాజా. ఇంకా మనతో కాదని సాయంత్రం 5:30 అయింది. పొద్దున 11ంటి కాడ నుంచి అవి వేసుకుని వెళ్ళి 12ంటికి అక్కడ దిగేసాడు. 12ంటికి మొదలయ్యి సాయంత్రం 5:30 వరకు కొట్టుకొని కొట్టుకొని ట్రాక్టర్లో ఒక్కో దాంట్లో ఎన్ని లీటర్లు తాగిందో డీజిల్ తెలియదు. అంత ఇబ్బంది పెట్టాం ట్రాక్టర్లో. ఇక మన వల్ల కాదని జేసీబీ వచ్చింది. అదిగోండి దాని సంగతి తెలుసు కదా, ఎట్లా వస్తుందో. కుక్క కుక్క పిల్లలాగా లాక్కొస్తుంది. ముందు జేసీబీ చూడండి అలా లాగిద్దాం.
అదే లాగేద్దాం అనుకున్నాం ముందు. కానీ ఏంటంటే మాకు సపోర్ట్ ఇవ్వండి, మేము లాగుతామని. సరే సపోర్టు ఇద్దామని స్టార్ట్ చేసి కొట్టడం వల్ల ఈ నా డాష్ అన్న అసలు ఆగడు.
ఆగు.
అతను ఒక పక్కన ఆగరా బాబు అంటే అయినా లేపుతుండు. మా మామ తగిలిచ్చిండు. ఇంకా లాగుతాం స్టార్ట్ చేసిండు. అట్ట వరకు అమ్మ అట్ట వరకు వచ్చాం అనిపించింది. పడిపోతే పడిపోతాను మళ్ళీ భయం వేసింది. అట్లా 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 వాళ్తాను. వీడు ఉన్న చోట ఉండు, వీడు పెద్ద దూలనాట యాక్చువల్. సార్ మిషన్ దగ్గర లాగుతుండగా ఆగమన్నాడుగా. మూడో స్టెప్ ఇది. లాస్ట్కి ఎట్టగలకు గట్టిగా లాగడం వల్ల పైకి వచ్చేస్తుంది అన్న నమ్మకం వచ్చింది మాకు. ఇక మిషన్ అన్న లాగేసిండు. లాగేస్తుంది. ఇక మేము మనోడు.